ఏమైంది? జాగ్రత్త, మెల్లి కొంచెం నువ్వు ఇటు సైడ్ ఏం జరిగి తెంపుకో, నువ్వు అందులోకి వెళ్ళకు బిడ్డ. అమ్మో, చెట్లు ఉన్నాయి కదా, ఏమైనా ఉంటుంది. నువ్వు ఇట్లా పట్టుకో, నేను తెంపుతా, నువ్వు సైలెంట్గా ఉండు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే గోరింటాకు అయితే తెంపుకుంటున్నాను. ఎందుకంటే ఆషాఢం కదా స్పెషల్. సో నేనైతే ఈరోజు గోరింటాకు అయితే తెంపుతున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంది. సో అమ్మ వాళ్ళ గోరింటాకు చెట్టు అయితే నేనైతే చూపించబోతున్నాను ఈరోజు ఈ వీడియోలో. ఆల్రెడీ మా పాప చెట్టు దగ్గరికి వెళ్ళింది బుట్ట తీసుకొని తెంపడానికని. ఓకేనా, చెట్టు అయితే చూపిస్తాను, మరి చూద్దాం. ఓకేనా. మమ్ములు మమ్ములు మమ్ములు, ఇది అమ్మ వాళ్ళ గోరింటాకు చెట్టు. ఇది ఆల్రెడీ కొంచెం తెంపేసిన, ఇంకా ఉంది ఇందులో. ఇగో రేగి చెట్టు కూడా ఉంది, కొంచెం జాగ్రత్తగా తెంపుకునేటప్పుడు అయితే. అమ్మ జాగ్రత్త బిడ్డ, నువ్వు నుంచి లే పైన లే, ఏమన్నా ఉంటే వందో లేవు తల్లి. గోరింటాకు తెంపుతున్నా నేను. ఇంకా చాలా రోజులైంది కదా, నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే గోరింటాకు చెట్టు ఉంది. ఇక నేనైతే గోరింటాకు అయితే తెంపుతున్నాను. మా ఊర్లో ఉందేమో నాకు తెలీదు, బట్ నేను ఎక్కువ బయటికి వెళ్ళాను కదా, సో తెలీదు. ఇక్కడ మన అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది కదా, తెంపుకొని వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక నేనైతే గోరింటాకు అయితే తెంపుతున్నా. మమ్మ హాయ్ చెప్పా.
హాయ్.
పాప నేను కలిసి అయితే గోరింటాకు అయితే తెంపుతున్నాము. నాకైతే గోరింటాకు అంటే చాలా ఇష్టము. మళ్ళీ ఇది ఇంకేంటంటే ఆషాఢం కదా, ఆషాఢంలో మాత్రం కంపల్సరీ గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అని అంటారు. సో ఇంకా ఇది హెల్తీకి కూడా మన పెద్దవాళ్ళకి చాలా వరకు ఏంటంటే అందరికీ తిమ్మిర్లు వస్తుంటవి. తిమ్మిర్లు వచ్చిన వాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటే తిమ్మిర్లు అనేటివి పోతవి అని చెప్తారు. నాకైతే గోరింటాకు అంటే చాలా ఇష్టము. ఇంకోటి చెప్పాలంటే ఏంటంటే, నేను ప్రెగ్నెంట్ టైంలో పిల్లలు ఇద్దరు కూడా కడుపులో ఉన్నప్పుడు నేనైతే థర్డ్ మంత్ నుంచి స్టార్ట్ చేసిన గోరింటాకు పెట్టుకోవడం. ఒకప్పుడు నాకు పెళ్ళి కాకముందు చాలా అంటే చాలా ఇష్టం గోరింటాకు పెట్టుకోవడం. ఎప్పుడు నా చేతికి నా వేళ్ళు రెడ్గానే ఉండేటివి. బట్ ఇప్పుడే చాలా బద్ధకం అవుతుంది, అందుకే నేను సరిగ్గా గోరింటాకు పెట్టుకోవడం లేదు ఇప్పుడు కూడా అసలు. కానీ పెట్టుకోవాలి ఇంకా, ఇది ఆషాఢం అని ఇక తెంపుతున్నాను. ఇంకా ఇప్పుడు కాకుండా ఎప్పుడు పెట్టుకుంటాం చెప్పండి. సో ఇంకా నేనైతే పిల్లలు అయితే కడుపులో ఉన్నప్పుడైతే చాలాసార్లు పెట్టుకున్నా. డెలివరీ ఇంకా 9th month delivery వచ్చింది, రేపు డెలివరీ డేట్ అనగా కూడా నేను గోరింటాకు పెట్టుకున్నాను. నేను గోరింటాకు పెట్టుకున్నానని సిజరింగ్ చేసే మేడం కూడా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మేడం కూడా గోరింటాకు ఎందుకు పెట్టుకున్నావమ్మా అని కొంచెం సీరియస్ అయింది. కానీ నాకు ఇష్టం మేడం అందుకే పెట్టుకున్నాను అని చెప్పేసిన. కానీ పిల్లలు పుట్టిన తర్వాత, మా పిల్లలు ఇద్దరు కూడా పుట్టిన తర్వాత వాళ్ళ వాళ్ళ కాళ్ళు వాళ్ళ చేతులు అయితే మనం ఎంతవరకు పెట్టుకుంటామో వాళ్ళ కడుపులో ఉన్నప్పుడు అంతవరకు కూడా మంచిగా రెడ్గా మంచి మంచిగా వస్తాయి అన్నట్టు. చాలా క్యూట్ క్యూట్గా ఉంటాయి వాళ్ళ కాళ్ళు ప్లస్ వేళ్ళు అయితే. నాకైతే వాళ్ళ కాళ్ళు వాళ్ళ వేళ్ళని చూసి నేనైతే ఫుల్ హ్యాపీగా సంతోషంగా ఫీల్ అయ్యేదాన్ని. చాలా మంచిగా అనిపించింది అన్నప్పుడు. అంత చిన్నప్పుడు ఎంత చిన్న చిన్న వేళ్ళు చిన్న చిన్న కాళ్ళు, మళ్ళీ అవి మంచిగా క్యూట్గా వైట్గా రెడ్గా ఉండేసరికి ఎట్లా అనిపిస్తుంది చెప్పు, అంత బాగుండే. సో గోరింటాకు అంటే నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మరి మీలో ఎంతమందికి గోరింటాకు ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మొత్తం
మరి ఓకేనా ఫ్రెండ్స్, మరి గోరింటాకు అయితే తెంపుతున్నా, ఎండగా ఉంది. మమ్మ హాయ్ చెప్తల్లి.
మా పాపకి కూడా చాలా ఇష్టం గోరింటాకు అంటే. మమ్మీ గోరింటాకు ఎప్పుడు తెంపుదాం మమ్మీ, నడు తెంపుదాం నడు అని చెప్తుంది. ఇక గోరింటాకు అయితే తెంపుతున్నాం ఫ్రెండ్స్. మరి మేమైతే పాప నేను కలిసి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. గోరింటాకు తెంపుకుంటున్నాం.